ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము, సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. షిరిడీ నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారు రచించిన పుస్తక పఠనం అండి. తరువాయి భాగం 26వ ప్రకరణం. ఆ మరునాడు అంటే ఏప్రిల్ 5వ తేదీన గురువారము చైత్రశుద్ధ విదియ. నేను నా శ్రీరామనవమి సాయి సచ్చరిత్ర సాప్తాహిక పారాయణ ప్రారంభించే దినం. మామూలు ప్రకారం నా రోగులను పరీక్ష చేసే గదిలో కూర్చొని ఉన్నాను. యథాప్రకారం నా మిత్రుడు శేషగిరిరావు తన ఇంజెక్షన్ తీసుకోవడానికి వచ్చాడు. వస్తూ తనతో అంతకు కొద్ది కాలం క్రితమే అచ్చై విడుదలైన ఒక ఆంగ్ల గ్రంథాన్ని తెచ్చాడు. తెచ్చి, డాక్టర్, నిన్న మీకు శ్రీ సాయిబాబా ప్రసాదం అపురూప సంఘటన ద్వారా ముట్టిన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ చిన్న పుస్తకాన్ని బహుకరించడానికై తెచ్చాను, తీసుకోండి. దీని రచయిత శ్రీ హోవర్డ్ మర్ఫెట్ అనే పెద్ద మనిషి, విదేశీయుడు. పుస్తకం పేరు Saibaba the man of miracles. మీరు చదవవలసిన పుస్తకం అని ఆ పుస్తకాన్ని నా చేతిలో ఉంచి వెడలిపోయాడు. రోగుల పరీక్షలు అవి ముగిసిన కొంత విరామం కలిగినప్పుడు ఆ పుస్తకాన్ని కొంచెం తిరిగేశాను. అందులో పొందుపరచబడిన ఒక వాక్యం నా కంటబడింది, నన్ను ఆకర్షించింది. అందులో స్పష్టంగా శ్రీ సత్యసాయి బాబా అంతకు కొన్ని సంవత్సరాల ముందే సిద్ధి పొందిన శ్రీ షిరిడీ బాబా యొక్క అవతారమని చెప్పబడి ఉంది. నా మనస్సు కొంచెం ఆలోచనలో పడింది. ఇది సాధ్యమా? ఇది సత్యమా? అయితే ఈ విషయాన్ని శ్రీ షిరిడీ బాబా తమ జీవితకాలంలో ఎప్పుడైనా సూచించారా అన్న మీమాంస ప్రారంభమైంది. అలా సూచించి ఉండినట్లయితే ఆ విషయం శ్రీ సాయి సచ్చరిత్రలో ఉల్లేఖింపబడి ఉండాలి కదా. వెంటనే ఆ ఉద్గ్రంథాన్ని కొంత జాగ్రత్తగా పరిశీలించటం మొదలుపెట్టాను. చివరకు నా ప్రయత్నం ఫలించింది. శ్రీ జిఆర్ దాభోల్కర్ రచించిన గ్రంథం సాయి సచ్చరిత్ర మరాఠీ మూల గ్రంథంలో ఈ ఉల్లేఖన దొరికింది. 43వ పేజీ, 600 పద్యాలు, 139 నుండి 153. ఈ పంక్తులలో శ్రీ షిరిడీ బాబా తమ అవసాన కాలంలో విషాదగ్రస్తులై విలపిస్తూ ఉన్న తన అత్యంత ప్రియభక్తులకు ఈ విధంగా ఆశ్వాసన ఇచ్చినట్లు చెప్పబడింది. నాయనలారా, విచారించకండి. నేను ఈ భౌతిక కాయాన్ని వీడి సమాధి పొందిన తర్వాత తిరిగి 8 సంవత్సరాలకు మీ మధ్య అవతరించి మీ సందేహాలకు, సమస్యలకు పరిష్కార మార్గాలను సూచిస్తూ ఉంటాను అని.
ఇన్నిసార్లు నేను శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణం చేస్తూ ఉండినా ఈ పంక్తులు నా దృష్టిని ఇంతవరకు ఆకర్షించకపోయి ఉండడం ఆశ్చర్యకరమే. నా మనస్సులో ఒక సంశయాందోళన ప్రారంభమైంది. ఈ పరిస్థితిని శ్రీ బాబాయే నా మనస్సులో సృష్టించారు కాబట్టి సందేహ నివృత్తి కూడా ఆ మహనీయుడే చేయాలి అని సంకల్పించుకొని శ్రీ సాయి పాదుకల ముందు కూర్చొని ఆయనను మనస్సులో ధ్యానించి వేడుకున్నాను. స్వామి, ఈ సంశయాత్మని ఆవేదనను అర్థం చేసుకొని నిర్వర్ధంగా మీరే నా సందేహ నివృత్తిని చేయండి. మీరు శ్రీ సత్యసాయి బాబా భిన్న ఉపాధులలో అవతరించిన ఏకైక పవిత్రాత్మలా? అదే నిజమైతే ఈ సత్యాన్ని ఏదైనా ప్రత్యక్ష నిదర్శన ద్వారా నాకు నిరూపించి నన్ను శాంతుడిని చేయండి. నేను ఈనాటి నుంచి శ్రీ సత్యసాయి ప్రవచనాలు ఆలకించడానికి శివం వెళ్ళదలుచుకున్నాను. అక్కడ నేనెక్కడ కూర్చుని ఉన్నా శ్రీ సత్యసాయి బాబా నా దగ్గరకు వచ్చి నేను ఇవ్వదలుచుకున్న చీటీని గ్రహించి నాకు వారి పాద నమస్కార భాగ్యాన్ని ప్రసాదించాలి. ఈ ప్రత్యక్ష నిదర్శనాన్ని నాకు అనుగ్రహించి తద్వారా నా సందేహ నివృత్తిని చేయండి అని మనసారా ఆ పవిత్ర పాదుకల సాన్నిధ్యంలో విన్నవించుకున్నాను. నా ప్రార్థనను మన్నించి బాబా నాకీ ప్రత్యక్ష నిదర్శనం తప్పక అనుగ్రహిస్తారనే ధైర్యంతో ఆనాటి నుంచి క్రమం తప్పకుండా శ్రీ సత్యసాయి బాబా ప్రవచనాలను వినడానికి శివం వద్దకు వెళ్ళడం మొదలుపెట్టాను. సాధారణంగా శ్రీ సత్యసాయి ప్రవచనాలను వినడానికి వేలాది భక్తులు రావడం మామూలు. బాబా తమ ఉపన్యాసం ప్రారంభించే ముందు పంక్తులు తీర్చి క్రమశిక్షణతో కూర్చుని ఉన్న భక్త సమూహం మధ్యన తిరుగాడుతారు. ఆ సమయంలో వారి పాదాలను సృశించి తరించే ఉద్దేశంతో భక్తులు వారి గమనానికి అడ్డం రాకుండా కూడా ఉన్న సేవాదళ వాలంటీర్లు కట్టడి చేస్తూ ఉంటారు. మందహాసవదనారవిందంతో శ్రీ బాబా వారి మధ్య తిరుగాడుతూ ఉన్న సమయంలో కొందరు ఆర్తులు తమ తమ కోరికలను, విన్నపాలను లిఖించిన కొన్ని పత్రాలను బాబాకు అందిస్తూ ఉంటారు. బాబా వాటిలో కొన్నింటిని మాత్రం వారి చిత్తం వచ్చిన వాటిని స్వహస్తాలతో గ్రహిస్తూ ఉంటారు. ఇది ప్రతిరోజు ప్రవచన కార్యక్రమం ప్రారంభమయ్యే ముందు జరిగే తంతు. అందుకే నా సందేహ నివృత్తికి నిదర్శన రూపంలో పాదనమస్కార అనుగ్రహం, నేనిచ్చిన వినతిపత్ర స్వీకారము కోరుకున్నాను. ఆ మరుసటి ఉదయం నేను శివం చేరుకునేసరికి అక్కడి ఆవరణలో ఏర్పాటు చేసిన ఆచ్ఛాదనలన్నీ నిండిపోయాయి. జనం క్రిక్కిరిసి కూర్చున్నారు. తప్పనిసరిగా నేను ఒక మారుమూల ప్రదేశంలో కూర్చోక తప్పలేదు. ఆ మూలకు బాబా తమ పర్యటనలో వచ్చే అవకాశం అను మాత్రం కూడా లేదు. కానీ గత్యంతరం అక్కడే ఉపనిష్ఠుడనయ్యాను. భజన ప్రారంభమైన కొంతసేపు కొనసాగింది. అంతలో శ్రీ బాబా శివం భవనము నుండి పీతాంబరధారుడై ప్రసన్నవదనముతో బయలువెళ్ళారు.
అశేష ప్రజానీకం ముకుళిత హస్తాలతో స్వామిని మనసారా ధ్యానించుకున్నారు. బయటకు వచ్చిన బాబా కొద్ది క్షణాల సేపు అక్కడ సమావేశమైన భక్త బృందాన్ని పర్యావలోకన చేసి తిన్నగా నా దిక్కుగా రావడం ప్రారంభించారు. ఆశ్చర్యంతో నేను కళ్ళప్పగించి తిలకిస్తున్నాను. ఇంతలో ఆ దివ్యమూర్తి నా ముందర ప్రత్యక్షమయ్యారు. నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. వచ్చి నా ముందర నిలబడి తమ అంగరఖాను కొంచెం పైకి తొలగించి వారి పదకమల దర్శనాన్ని నాకు అనుగ్రహించారు. ఆనందాతిరేకంతో ఆ పాదాలను నా శిరస్సును ఉంచి మనస కర్మన నమస్కరించుకున్నాను. ప్రక్కనున్న వాలంటీర్లు నన్ను బాబావారి పాదాలను తాకవద్దని అభ్యంతర పెట్టారు. కానీ బాబా వారిని వారించి సుమారు 10 క్షణాల పాటు తనివి తీరా ఆ పాదకమలాలను నా శిరస్సుతో అర్చించే మహదవకాశాన్ని నాకు అనుగ్రహించారు. తరువాత నేనంతకు ముందే వ్రాసి ఉన్న వినతి పత్రాన్ని నేను అందివ్వగా సాదరంగా స్వీకరించి నన్ను ధన్యుడిని చేశారు. నా ప్రార్థనను మన్నించి నాకు ఈ ప్రత్యక్ష నిదర్శనాన్ని అనుగ్రహించిన శ్రీ షిరిడి బాబాను మనసులోనే స్మరించి శతకోటి నమస్కారాలు అర్పించుకున్నాను. ఈసారి శ్రీ సాయిబాబా హైదరాబాదులో 10 దినాల మకాం వేశారు. ఈ 10 దినాలు ప్రతి ఉదయము వారి ప్రభాత దర్శనం, సాయంత్రం తిరిగి భజన కార్యక్రమం, తదనంతరం శ్రీవారి ప్రవచనం ఉండేవి. క్రమం తప్పకుండా ఆ 10 రోజులు నేను ఉదయం సాయంత్రం శివం చేరుకొని ఆ కార్యక్రమాలలో పాల్గొనేవాడిని. ప్రతి పర్యాయము శ్రీ సత్యసాయి నాకు ఎక్కడ కూర్చున్నా వారి పాదనమస్కార భాగ్యాన్ని అందించేవారు. మొదటి 4-5 రోజులు నా మిత్రులు శ్రీయుతులు వీరభద్రరావు, పంతులు శేషగిరిరావు నా ఈ అదృష్టాన్ని పరిశీలన దృష్టితో తిలకిస్తూ ఉండేవారు. నేను ఈ మహద్భాగ్యాన్ని నమ్రతతో, సంతోషంతో, తృప్తిగా అనుభవిస్తూ ఉండేవాడిని. ఈ సందర్భంలో ఒకనాటి నా అనుభవాన్ని ముచ్చటిస్తాను. ఆ 10 రోజులలో ఒకనాడు నేను నా మిత్రులు వచ్చేసరికి ఆ ఆవరణంతా జనముతో నిండిపోయి ఉంది. అతి కష్టం మీద చాలా దూరంగా ఆ ఆవరణ యొక్క ప్రహారీ గోడను ఆనుకుని ఇరుక్కొని కూర్చోవలసి వచ్చింది. ఆనాడింక నాకు బాబా పాదనమస్కార భాగ్యం లభించే అవకాశం ఏమాత్రం లేదని నిరాశ చెందాను. నేనున్నది చాలా మారుమూల ప్రదేశం. గోడ కానుకొని నక్కి కూర్చున్న నా వద్దకు బాబా రావడం అసంభవం అని తీర్మానించుకొని పోనీ వారి దర్శన భాగ్యమే 10,000 అనుకొని సమాధానపరుచుకున్నాను. ఆనాడు తక్కిన రోజుల కన్నా జనం అశేష సంఖ్యలో వచ్చిన కారణంగా ఆవరణలోనే కాకుండా బయట రోడ్డుపై కూడా వేలాది సంఖ్యలో జనము సమావేశమై ఉన్నారు. వారందరికీ తమ దర్శన భాగ్యం కలిగించడానికి శ్రీ సత్యసాయి బాబా వారు ఆ ప్రహారీ గోడను అవరోహించి దాని పొడుగునా నడిచి అవతల సమావేశమై ఆత్రంగా శ్రీవారి దర్శన భాగ్యం కోసం ఎదురుచూస్తున్న భక్తగణాన్ని ఆనందపరిచి తిరిగి వెనుకకు ఆ ప్రహారీ గోడ మీదుగానే పయనించి వచ్చారు. కానీ దారిలో వారి గమనాన్ని నిలిపి నేనున్న ప్రదేశంలో ఆ గోడను దిగి నా ఎదుట నిలిచి వారి అంగరకాను కొంచెం తొలగించి నాకు వారి పదకమలాలను సృశించి నమస్కరించుకునే అపురూప భాగ్యాన్ని కలిగించారు. నా కళ్ళల్లో నీళ్లు నిండాయి. అమితానందంతో వారి అవ్యాజ అనుగ్రహ ప్రదానం నన్ను కలిచివేసింది. ఎంతటి దయాదృష్టి కురిపించారు ఈ దీనునిపై అని ఆనందాతిరేకంతో ముగ్ధుడనయ్యాను. ఆ 10 దినాల తర్వాత శ్రీ సాయిబాబా బెంగళూరు ప్రయాణమై వెళ్లే రోజున నేను కూడా వారిని సాగనంపే నిమిత్తం విమానాశ్రయానికి వెళ్ళాను. వారు విమానంలో ఎక్కిన తర్వాత విమానం హైదరాబాద్ వదిలి వెళుతూ ఉండగా నాకు అపరిమితమైన దుఃఖంతో పాటు ఒక విధమైన తృప్తి కూడా లభించింది. నేను శ్రీ సాయి సచ్చరిత్రను పారాయణ చేస్తున్నప్పుడు ఆ రోజులలో శ్రీ షిరిడీ బాబా సమక్షంలో వారి అమృత దృక్కులతో తనివి తీరా ఆ సౌభాగ్యాన్ని అనుభవించిన ఆనాటి ఆ భక్తులు ఎంతటి అదృష్టవంతులో అని ఒక విధమైన అసూయతో ఆలోచిస్తూ ఉండేవాడిని. ఇప్పుడు ఆ బాబా వారి అవతారమైన శ్రీ సత్యసాయి బాబా వారి సమక్షంలో వారి అనుగ్రహ ప్రసాదాన్ని తనివితీరా అనుభవించే అదృష్టం ఈనాటికైనా నాకు కూడా లభించిందనే తృప్తి, ఆనందం కూడా పొందాను. ఈ ప్రకరణం ముగించే ముందర ఇంకొక అపురూప అనుభవాన్ని కూడా మీ ముందు ఉంచదలిచాను. ఆనాడు 9వ తేదీ సోమవారం నా సాప్తాహిక శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణానంతరంలో ఆ ఉద్గ్రంథంలో 43వ ప్రకరణం పారాయణం చేస్తున్నాను. శ్రీ షిరిడీ బాబా తమ అవతార విషయాన్ని అక్కడ చేరిన భక్త బృందానికి ఆశ్వాసన రూపములో చెప్పుతూ ఉన్న ఘట్టం అది. ఆ గ్రంథములో ఆ స్థలంలో బాబావారి సమాధి, వారి పాలరాతి విగ్రహం ఉన్న త్రివర్ణ చిత్రం నిక్షిప్తమై ఎవరో నన్నుద్దేశించి, ఇప్పటికైనా నీకు నమ్మకం కుదిరిందా? నేను నీ ఆరాధ్య దైవం అయిన షిరిడీ బాబా ఒకరేనని ఇప్పటి అవతార విషయంలో నీవు సంతృప్తపడయ్యావా అని ప్రశ్నించినట్టయి వెనుదిరిగి చూశాను. నేను చూసిన దృశ్యాన్ని నేనే నమ్మలేకపోయాను. విస్మయంతో చకితుడనయ్యాను. నా ఎదుట పీతవసనంతో శ్రీ సత్యసాయి బాబా ప్రత్యక్షం. వారి పాదకమలాలకు నా శిరస్సు నుంచి భక్తితో మ్రొక్కాను. తల ఎత్తి చూసేటప్పటికీ ఒక అపురూప తేజపుంజం గోచరించింది. తన్మయుడనై ఆ విగ్రహాన్ని చూస్తూ అలాగే కొన్ని క్షణాల పాటు ఉండిపోయాను. అనిర్వచనీయమైన ఆనందానుభూతితో నా మనస్సు అనేక దివ్యలోకాలలో పరిభ్రమిస్తున్న భావన కలిగింది. మనస వాచ ఏదో చెప్పాలనే తపన నన్ను ఆవహించింది. కానీ నోట మాట రాలేదు. ఇంతలో ఆ దివ్య దృశ్యం శూన్యంలో లీనమైపోయింది. నేను ఈ లోకంలో తిరిగి వచ్చాను. ఆహా, ఏమి అనుభూతి, ఏమి ఆనందం! ఆనాడు ఆ పూజా మందిరంలో కూర్చున్నంతసేపు ఆ స్పృహ నన్ను వదలలేదు. ఈ జన్మకిది చాలు అని అనిపించింది. నా వద్దకు వచ్చే చికిత్స కోసం వచ్చే వారిలో కొందరు శ్రీ సత్యసాయి భక్తులు నా మీద ఉండే అభిమానంతో బాబా చిన్న పటాలను కొన్నింటిని నాకు బహుకరించారు. అందులో ఒక చిన్న చిత్రాన్ని నా బల్లపై ఉన్న గాజుపలక కింద శ్రీ షిరిడీ బాబా చిత్తరువు సరసన ఉంచుకున్నాను. నా వద్దకు వచ్చిన రోగులను పరీక్షించే ముందర ఈ రెండు చిత్రపటాలకు నమస్కరించి మరీ నా పరీక్ష కార్యక్రమం ఆరంభించడం నాకు అలవాటైపోయింది. దానివల్ల నాకు ఒక తృప్తి, ఆత్మస్థైర్యము లభించేవి. 1973వ సంవత్సరం జూన్ మాసం మొదటి వారంలో మా స్వస్థలమైన సతారా వెళ్ళి అక్కడ 2 రోజులుండి అక్కడి నుండి 6వ తేదీన బయలుదేరి ఆ మరునాటికి షిరిడి చేరుకున్నాను. ఆనాడు గురువారం. మానవుడి మనస్సు చాలా చిత్రమైనది. ఇతమిద్దమని ఏ సంగతిని అంత సులువుగా నిర్ధారణ చేసుకోలేదు. అందులోనూ అది నమ్మిక విషయంలో అయితే మరీను. నేను కిందటి ప్రకరణాలలో వివరించినట్టుగా శ్రీ సత్యసాయి వెనుకటి షిరిడీసాయి అవతారమేనని ఎన్ని నిదర్శనాలు నాకు కనిపించినా నా మనస్సులో ఏదో ఒక మూల నేను భ్రమపడుతున్నానేమో అన్న సందేహం ఇంకా తచ్చాడుతూనే ఉంది. ఈ విషయంలో ఇంకొకసారి దృఢంగా నిర్వర్ధంగా శ్రీ షిరిడీ బాబాకు సందేహ నివృత్తి చేసి ఇంకొక ప్రబల నిదర్శనం చూపాలనే తపన నన్ను వదలలేదు. ఈ లక్ష్యంతో ఆ మధ్యాహ్నం బాబా సమాధి పరిసరాలలో ఎవరూ లేని సమయం చూసి నా నిరంతర ప్రశ్నను 2 చీటీల మీద వ్రాసి, ఒక దాని మీద అవును అని, రెండవ దాని మీద కాదు అని వ్రాసి అక్కడ బాబా సమాధి దగ్గర ఉంచి బాబాను మనస్సులో ధ్యానించి ఒక చీటీని ఎత్తాను. చిత్రం, ఆ చీటీ మీద ఉన్న సమాధానం అవును అని. నా మనస్సులో ఆరాటం కొంతవరకు తీరింది, కానీ పూర్తిగా మాత్రం కాదు. నా మనస్సును సమాధానం కోసం అక్కడి నుంచి ద్వారకామాయి వెళ్ళి అక్కడ కూడా దుని దగ్గర ఉన్న బాబా పాదుకల ఎదుట మళ్ళీ వెనుకటి మాదిరిగానే 2 చీటీలను ఉంచాను. ఈసారి ఈ చీటీని నేను ఎత్తకుండా అక్కడి సమీపంలో ఆడుకుంటున్న ఒక బాలుని పిలిచి ఆ చీటీలలో నొకదానిని ఎత్తమని ఆదేశించాను. చిత్రం, ఈ మారు కూడా నా ప్రశ్నకు సమాధానం అవును అని వచ్చింది. అయినా ఆఖరిసారిగా ప్రయత్నం చేద్దామని బాబా గురుస్థానం వద్ద వేప చెట్టు క్రింద కూర్చొని బాబాను మనసారా తలుచుకొని ఆ చీటీలను మళ్ళీ వేశాను. ఇప్పుడు కూడా అవును అనే సమాధానం వచ్చింది. నా మనస్సులోని సందేహం పూర్తిగా నివృత్తి అయింది. శ్రీ షిరిడీ బాబా వారి అవతారమే ఈనాటి శ్రీ సత్యసాయి. నా మనస్సు ఎంతో తేలికపడింది. ఇక సందేహానికి తావులేదు. వెంటనే హైదరాబాదుకు బయలుదేరాను. ఇన్నాళ్ళు నేను దేనికై నిరంతరం అన్వేషిస్తూ ఉన్నానో ఆ పెన్నిది ఈనాటికి శ్రీ సత్యసాయి రూపంలో నాకు లభ్యమైందన్న ఆనందంతో తృప్తితో హైదరాబాదు చేరుకున్నాను. ఆనాటి నుంచి క్రమంగా వరుసగా తప్పకుండా ప్రతి ఆదివారం శ్రీ శివంలో జరిగే భజనల్లో పాల్గొనడం ప్రారంభించాను. భజన సమాప్తి అయిన తర్వాత మందిరంలో ఉన్న బాబా చిత్రపటం దగ్గర కూర్చొని నా మనస్సులో శ్రీ సాయి సాన్నిహిత్యాన్ని అనుభవిస్తూ కొంతకాలం గడిపేవాడిని. శ్రీ సాయి ఎల్లప్పుడూ నా సరసనే ఉంటారని, ఇక ముందు కూడా వారి అండదండలు నాకు ఉండగలవనే గట్టి నమ్మకము నాకు కలిగింది. 1974వ సంవత్సరం ఏప్రిల్ 1వ తేదీన శ్రీ బాబా బెంగళూరు నుండి హైదరాబాద్ విచ్చేసిన సందర్భంలో కూడా నాకు వారి పాదనమస్కార భాగ్యం లభించింది. ఆ తర్వాత 3 రోజులు బాబా వారి ప్రభాత దర్శనార్థం శివం వెళ్ళడం, అక్కడ నగర సంకీర్తనలోనూ అక్కడ ఆ తర్వాత జరిగే భజన సంకీర్తనల్లోనూ పాల్గొనడం నాకు నిత్యకృతమైపోయింది. సాయంకాలం తిరిగి భజనలో పాల్గొని ఆ తర్వాత వారి ప్రవచనామృతాన్ని తనివితీరా ఉత్సుకతతో ఆస్వాదించేవాడిని. ఈ విధంగా క్రమక్రమంగా శ్రీ బాబా వారి దివ్య ప్రభావ రాశిలోనికి నేను ఆకర్షితుడనయ్యాను. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై భోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరాం.